Hi hello friends, welcome back to our channel Asha Mallipati cooks and vlogs. ఈరోజు మన వీడియోలో బంగాళదుంపలతో రెండు నెలల పాటు నిల్వ ఉండే ఒక మంచి snack రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడ సౌండ్ చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఈ రెసిపీ అనేది ఎంత బాగా వచ్చిందో. మరి ఆలస్యం చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక గిన్నెలోకి ఒక మూడు మీడియం సైజ్ బంగాళదుంపలని ఉడికించి పొట్టు తీసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ మూడు కూడా మీడియం సైజు తీసుకున్నాను. అండ్ అలానే వీటిని మిక్సీలో కానీ స్మాషర్తో కానీ చేతితో కానీ ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న పేస్ట్లోకి రెండు టేబుల్ స్పూన్ల పచ్చి శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా పిండిని యాడ్ చేసిన తర్వాత ఒక కప్పుతో పొడి బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. ఇది మనకి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలానే రుచికి సరిపడా కారం, అంటే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక కారానికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. అండ్ అలానే ఒక్క టేబుల్ స్పూన్ వరకు వామ్ అండి. ఇలా వాము వేయడం వల్ల మనకి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి డైజెషన్ ప్రాబ్లం లేకుండా చక్కగా ఉంటుంది. ఈ వామ్ని ఇలా చేతితో నలిపి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇలా వాము వేసిన తర్వాత ఒక్కసారి స్పూన్తో బాగా కలుపుకోవాలి. స్పూన్తో కన్నా కూడా ఇలా చేతితో బాగా కలుపుకోవాలి. ముందుగానే వాటర్ పోసేసి కలుపుకున్నామంటే పిండి అనేది జారైపోతుంది. కాబట్టి బంగాళదుంప పేస్ట్లో కలిపిన తర్వాత వాటర్ చాలకపోతే అప్పుడు గోరువెచ్చని నీళ్ళని చల్లుకుంటూ చక్కగా కలుపుకోవాలి. మనకిది మరీ గట్టిగా కాకుండా అలానే సాఫ్ట్గా కాకుండా ఈ విధంగా కలుపుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇక్కడ మురుకులు గొట్టాన్ని తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. అండ్ అలానే ప్లేట్స్ అనేవి మీ ఇష్టం అండి, మీకు నచ్చిన ప్లేట్ని పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ మీడియం హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఫిల్ చేసుకోవాలి. ఇలా మురుకులు గొట్టానికి సరిపడినంత పిండిని ఫిల్ చేసేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసిన తర్వాత మనం దీనిని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ముందుగానే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇలా ఆయిల్ అనేది కొంచెం మీడియం హీట్ అయ్యే వరకు కూడా మరిగించుకోవాలి. ఇలా ఆయిల్ అనేది మరిగిన తర్వాత మనం ఫిల్ చేసి పెట్టుకున్న పిండిని ఇందులోకి మురుకుల్లాగా ఒత్తుకోవాలి. మనకి కావాలి అనుకుంటే చిన్న చిన్న జంతికల్లా కూడా వేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా వేసేస్తున్నాను కాబట్టి ఇవి అయితే విడివిడిగానే వస్తాయి. మీకు జంతికల్లాగా కావాలి అనుకుంటే ఒక ప్లేట్ పైన వేసుకొని ఇందులోకి వేసుకోవచ్చు.
ఇలా వేసిన తర్వాత వెంటనే కదిలించకుండా కొద్దిగా సేపు ఉండి చుట్టూ కూడా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి, ఎందుకంటే బంగాళదుంపతో చేస్తున్నాం కాబట్టి. అండ్ అలానే ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోతాయి, లోపల సాఫ్ట్గా ఉండిపోతుంది, మనకి ఎక్కువ రోజులు నిలవ ఉండదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకి ఇవి మంచి గోల్డ్ కలర్లోకి చేంజ్ అయ్యే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ కూడా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్లోంచి బబుల్స్ అనేవి తగ్గాయి కదా, ఇప్పుడు వెంటనే ఈ కలర్లోకి వచ్చిన వెంటనే తీసేయండి, లేదంటే బ్లాక్గా అయిపోతాయి, టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి వెంటనే తీసేసి ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ కూడా వేసేసుకోవాలి. చెప్పాను కదండి, మీకు కావాలి అనుకుంటే చిన్న చిన్న జంతికల్లా కూడా వేసి వేసుకోవచ్చు. ఇలా అయితే మనకి ఫాస్ట్గా అయిపోతుందని నేను ఇక్కడ డైరెక్ట్గా ఇందులోనే వేసేస్తున్నాను. డైరెక్ట్గా వేసాం కాబట్టి ఇవైతే జంతికల్లాగా రావు. జంతికల్లాగానే కావాలి అనుకుంటే ప్లేట్ పైన వేసుకొని ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా నేను అన్నీ కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నాను. ఇక్కడ మీకు సౌండ్ చూస్తేనే తెలిసిపోతుంది ఇవి ఎంత గుల్లగా ఎంత క్రిస్పీగా వచ్చాయో. వీటిని మనం చల్లారాక టూ మంత్స్ పాటు డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. అండ్ అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను చేసిన వెంటనే ప్లేట్ అయితే ఖాళీ అయిపోయింది. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల మరికొద్ది మందికి వీడియో చేరుతుంది. అలానే వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.